హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఇవాళ నా మినీ కిచెన్లో మినీ మినీ గులాబ్ జామ్స్ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టుకోవాలి. చూసారా, ఈ కప్తో అయితే నేను షుగర్ వేస్తున్నాను. ఏ కప్పుతో వాటర్ కూడా పోసుకోవాలి. మనం ఏ కప్తో అయితే షుగర్ వేసామో ఆ కప్తోనే వాటర్ కూడా వేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాం. నేనైతే ముందుగా దీంట్లో యాలక్కాయల పొడి కూడా మిక్స్ చేసేసాను. ఇది కరిగేలోగా మనం గులాబ్ జామ్ పిండిని అయితే కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా దానికోసం మనం గులాబ్ జామ్ పిండిని తీసుకొని అందులో కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుకొని దీనికి ఇప్పుడు మూత పెడదాం. మూత పెట్టుకొని పక్కన పెడదాం. ఈలోగా మన చక్కెర కరిగిందో లేదో చూద్దాం. కొంచెం కరిగింది ఫ్రెండ్స్. మనకిది పాకం రావాల్సిన అవసరం అయితే లేదు, చక్కెర పూర్తిగా కరిగితే చాలు. మన చక్కెర అయితే కరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కిందకి దించుకుందాం. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేయడం కోసం ఈ బాండీని అయితే పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఈ నూనె హీట్ అయ్యేలోగా మనము ఇందాక ఈ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. ఇప్పుడు మనం వీటిని బాల్స్గా చేయకముందు మన చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. చూసారా, ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నూనె అయితే బాగా కాలిన అవసరం లేదు. ఇప్పుడు వీటిల్లో కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా ఎలా వస్తుందో, ఈ విధంగా వేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా బాగా ఎరుపు రంగులోకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతుండాలి. ఇవైతే కాలాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. మన చక్కెర పాకం అయితే చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఈ గులాబ్ జాములు అయితే గోరువెచ్చంగా ఉన్నప్పుడే ఈ పాకంలో వేసేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. వీటిని తీసుకొని ఈ పాకంలోకి వేసేసుకుందాం డైరెక్ట్గా. మీకు గులాబ్ జాములు అంటే ఇష్టమా? మీకు గులాబ్ జాములు అంటే ఎంత ఇష్టమో కామెంట్లో తెలియచేయండి. నాకైతే గులాబ్ జాములు అంటే చాలా ఇష్టం. మేము ఇది చేసినప్పుడైతే పెద్ద ఘనకార్యమే జరిగింది, అదైతే రికార్డ్ అవ్వలేదు. రికార్డ్ అయ్యి ఉంటే మీరు చూసి భలే నవ్వుకుండేవాళ్ళు. ఏం చేసామనుకున్నాము కానీ అది ఆఫ్ చేసింది. ఏదైతేనేమి మా గులాబ్ జామ్స్ అయితే భలే టేస్టీగా వచ్చాయి. మీరు ఎప్పుడన్నా గులాబ్ జామ్స్ చేశారా? నాకైతే గులాబ్ జామ్స్ చేయడం కూడా వచ్చేసింది.
చూసారు కదా ఎలా వస్తున్నాయో.
ఈ మినీ కిచెన్ పుణ్యమా అని నాకు వంటలు కూడా వచ్చేస్తున్నాయి. మీకు ఏ వంటలు చేయడం వచ్చు కామెంట్లో తెలియచేయండి. చాలా మినీ కిచెన్లో గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్స్లోకి తీసుకుందాం. చూసారా బుజ్జి బుజ్జి గులాబ్ జామ్స్ ఎంత అందంగా ఉన్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. గులాబ్ జామ్ చేయడం ఇంత ఈజీ అని నాకు ఇన్ని రోజులు తెలీదు. ఇంక నుంచి నేనే చేసుకొని తింటాను కావాలనిపిస్తే. చూసారా బుజ్జి బుజ్జి గులాబ్ జామ్స్ ఎలా వచ్చాయో. కానీ ఈ బాల్స్ వేపేటప్పుడు ఈ ఈ నూనెలో అయితే మీ చేతులు జాగ్రత్త. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, మీకే అర్థమవుతుంది. చూసారు కదా. ఇప్పుడు వీటి టేస్ట్ ఎలా ఉందో మనం చూద్దాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.